టెక్ టు నెక్స్ట్ లెవెల్ వరల్డ్ ది బెస్ట్ క్లస్టర్ ప్రపంచంలో ఎక్కడా లేని క్లస్టర్ ఉంది ఈరోజు డిపి వరల్డ్ ఉంది డిపి వరల్డ్ వాళ్ళు ఏం చేస్తారంటే ప్రపంచానికి సరఫరా చేయడానికి ఒక క్లస్టర్ అప్రోచ్ తీసుకొని ఒక ఇరవై కంపెనీస్ వస్తారు మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెసింగ్ ప్రొక్యూర్మెంట్ ప్యాకింగ్ ఎవ్రీథింగ్ అలాంటి క్లస్టర్ కూడా వర్కౌట్ చేస్తున్నాం మొన్న కూడా మినిస్టర్తో మాట్లాడే పాజిటివ్గా ఉన్నారు అది వస్తే అలాంటివి కొన్ని మెగా గ్రూప్స్ కూడా రిలయన్స్ లేకపోతే లూలు ఇలాంటి గ్రూపులు కూడా రావాలి అప్పుడే ఈజీ అవుతుంది వీఆర్ వర్కింగ్ మరోపక్క తిరుపతిలో రెడ్ శాండిల్ గోడల్ కూడా రెడ్ శాండిల్ కూడా ఎక్కువ నిలువలు ఉన్నాయి సార్ దానిపైన ఎలాంటి నిర్ణయం ఎప్పటికీ తీసుకుందా దానిపైన కంటిన్యూగా దీన్ని వర్కౌట్ చేయాలి ప్రమోట్ చేయాలి ఇప్పుడు వుడ్ పెట్టారు మంది రెడ్ శాండిల్ రెడ్ శాండిల్ ఉండే ఏకైక ప్రాంతం మన తిరుపతి తిరుపతి ప్రాంతం నల్లమలై ఫారెస్ట్ దాన్ని ఏం చేయాలని వర్కౌట్ చేస్తాను థ్యాంక్ యూ వన్ లాస్ట్ క్వశ్చన్ సార్ కరెంట్ బర్నింగ్ ఇష్యూ ఇస్ ది తిరుపతి లడ్డు ఇష్యూ వచ్చ్ హ్యాపనింగ్ ఇన్ ద స్టేట్ అండ్ ఈవో అనిల్ సింఘాల్ గారిని ట్రాన్స్ఫర్ చేశారు అండ్ వి అండర్స్టాండ్ రిపోర్ట్ వాస్ రికమెండేషన్ వాస్ సబ్మిటెడ్ బై ద సిబిఐ లెట్స్ ఇట్ టు ద గవర్నమెంట్ బట్ వి ఆల్సో అండర్స్టాండ్ దట్ దే వాస్ నో ప్రాపర్ ఎవిడెన్స్ విచ్ వాస్ సబ్స్టాన్షియేటెడ్ అలాంగ్ విత్ ద రికమెండేషన్ నేను ఇప్పుడు నేను వచ్చేటప్పటికి రిపోర్ట్ వచ్చింది ఐఎమ్ ఇన్ టచ్ ఇప్పుడు నేనేం మాట్లాడడం లేదు నేను ఆ రోజు కూడా చేసిన ఎంక్వైరీ మీరు చూస్తే ఫస్ట్ టైం నేను రెండు రెండు ఆఫీసర్స్ని నేను ముఖ్యమంత్రి ఉదయం చేశాను ఒక ఆఫీసర్ని నా సెక్రటరీని వేసుకున్నా రెండు నేను ఏదైతే ఐదు సంవత్సరాలు చెప్పాను తిరుపతి పవిత్రతని కాపాడడానికి ప్రక్షాళన దిశగా ముందుకు పోవడానికి మళ్ళీ తిరుపతికి పూర్వ వైభవం తేవడానికి ఫస్ట్ ఆఫీసర్ నేను పంపించింది మనం అప్పట్లో శ్యామలరావుని పంపించాను అయితే ఇక్కడికి వచ్చే కొద్దికి ఆ ఆ శ్యామలరావు పోయిన తర్వాత అన్ని ప్రక్షాళన చేసే దిశలో సబ్స్టాండ్ ఉంది అనే ఉద్దేశంతో ఒక రిపోర్టు ఒక అడిగాడు ఎన్డీడిబిని అడిగాడు ఎన్డీడిబి రిపోర్ట్ కూడా వచ్చింది వచ్చిన తర్వాత నేను మాట్లాడాను ఇది అనిమల్ ఫ్యాట్ ఉంది ఇలాంటివి కూడా దుర్మార్గాలు చేశారు అడల్ట్రేషన్ ఉంది అని చెప్పాను చెప్పిన తర్వాత గింజకున్నారు నానా యాగీ చేశారు దాన్ని సుప్రీంకోర్టు తీసుకెళ్ళి అన్నీ చేశారు ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు అంటే ఒక అడ్మినిస్ట్రేటర్గా నేను దీని మీద యాక్షన్ తీసుకునేదానికి ఒక సిట్ వేస్తే టుడే నేను అపాలి చెప్పాలనే పరిస్థితికి వచ్చారు అంటే వాళ్ళ యొక్క బిహేవియర్ ఎట్టుంటుందో ఒక ఎగ్జాంపుల్ మాత్రం ఇది నేను పవిత్రతను కాపాడాలి నేను వెంకటేశ్వర స్వామి నా కులదైవం నేను ఆరాధించే దేవుడు నేను నమ్మే దేవుడు నో సెకండ్ థాట్స్ నేను ఎక్కడ అపచారం మీరు నేను చూశారు ఇప్పుడు కూడా నేను మహాద్వారం ద్వారా పోను ఎప్పుడు కూడా ఇక్కడనే వస్తా వైకుంఠ ద్వారా నేను వాడను ఎందుకు వాడనంటే నా నమ్మకం అది ముఖ్యమంత్రిగా ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా నాకు ఎలిజిబిలిటీ ఉన్నా నేను సామాన్య భక్తుడిగానే అక్కడికి వెళ్తాను సామాన్య భక్తుడిగానే ఆయనకు సేవలు అందిస్తున్నా నేను అలాంటి కార్యక్రమాల్లో నేనుంటే వీళ్ళొక నమ్మకం లేకపోతే వదిలేయచ్చు కానీ అపచారం చేసి మహాపాపం చేసి మహాపాపాన్ని కూడా కప్పిపుచ్చుకోవడానికి తిరిగి దాడి చేయడం ఏమన్నా నాకైతే అర్థం కాదు తిరిగి నా క్యారెక్టర్ అసోసినేషన్ ఆ పరిస్థితికి వచ్చేసారు వెళ్ళి ఇది కరెక్ట్ కాదు ఏదైనా సరే నేను ఎందుకంటే వెంకటేశ్వర స్వామిని వీళ్ళు బజార్కి ఏడవాలనుకున్నారు నాకు ఏడవాలను లేదు ఆయన పవిత్రత నేను నమ్మేది కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామికి ఫవర్స్ ఉన్నాయి ఆయన్ని కాపాడుకోవడమే కాకుండా మనల్ని కూడా కాపాడుతాడు ఏ సమస్య అయినా సరే ఆయనే పరిష్కార మార్గానికి కూడా దోహదం చేస్తాడు దారి చూపిస్తాడు నేను ఎన్నోసార్లు చెప్పాను వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న వాళ్ళకి ఇంకొక జన్మలో పనిష్మెంట్ కాదు ఈ జన్మలోనే పనిష్మెంట్ ఉంటుంది నా నమ్మకం నేను చూసిన సంఘటనలు ఉన్నాయి అందుకే మీకు కూడా చెప్తున్నా ఎవరితోనే పెట్టుకోండి కానీ ఆయనతో పెట్టుకొని రాజకీయం చేయద్దండి సిట్టు దర్యాప్తు కొనసాగుతుందా సార్ లేదు ఇప్పుడు నేనేం మాట్లాడను అన్ని విషయాలు మాట్లాడే చేస్తాను మీరు కూడా రండి పాజిటివ్ ప్రాజెక్ట్